ఇది ఈ బండి 2014 బండి, VDI model, diesel version ఉంది. ఇది స్విఫ్ట్ కార్, మంచిగా ఉంది. బ్లూ కలర్, నాన్ యాక్సిడెంట్ బండి. మొత్తానికి అయితే తక్కువ కిలోమీటర్స్ తిరిగింది, తక్కువ ధరలో ఉంది. ఇది 72,000 కిలోమీటర్లు తిరిగింది ఇప్పుడు దాకా. ఫ్రీ టెస్ట్ డ్రైవ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా కూడా ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేటోళ్ళు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మీరు నాన్ యాక్సిడెంట్ బండి ఇది, పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అన్నీ ఉన్నాయి, ఏసీ, హీటర్ అన్ని పనిచేస్తున్నాయి. మన ఛానల్ అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ప్లీజ్ లైక్ చేయండి వీడియోని కూడా. కస్టమర్స్ అందరు కూడా ఫోన్ చేస్తున్నారు కానీ అన్ని కార్ గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు, వెనక్కి పోతున్నారు. పూర్తి వీడియోస్ కోసం పూర్తిగా వీడియోని చూసిన తర్వాత మీరు మన వెబ్సైట్ ఉంటుంది, కామెంట్ బాక్స్లో అది సింపుల్గా పెడతాం. జస్ట్ మీరు అది క్లిక్ ఇస్తే మీకు అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ ఉంటాయి. కార్ అమ్ముడు పోయిన తర్వాత ఫోన్ నెంబర్ డిలీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు పూర్తిగా డీటెయిల్స్ చూసి లొకేషన్కి వచ్చి మెకానిక్తో కూడా, ఇక్కడ మా దగ్గర కూడా మెకానిక్స్ ఉంటారు. మీరు మీకు తెలిసిన మెకానిక్ని తీసుకొచ్చి కార్ని చూసుకున్న తర్వాత మీరు పూర్తిగా చెక్ చేసుకొని అన్నీ చూసుకొని కొనుక్కోవడం అయితే మంచిది. దీనికి 2 తాళం చేతులు ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, కంపెనీ సెంట్రల్ లాకింగ్ వచ్చింది. మైలేజ్ ఇచ్చే బండి. మీరు కొనుక్కోవాలనుకుంటే వెంటనే కొనుక్కోండి, వీలైనంత తొందరగా తీసుకెళ్ళండి. ఎందుకంటే స్విఫ్ట్ బండ్లు ఎక్కువ మా దగ్గర అమ్ముడుపోతూ ఉంటాయి. ఇది మంచి బండే. ఇది ఓనరు తెచ్చి మన షెడ్లో ఉన్నది. ఇప్పుడైతే ఓనర్ త్రూనే అమ్ముతాం. దీనికి వచ్చేసి 2500 రూపీస్ అయితే 2500 రూపాయలు మేము కమిషన్ తీసుకుంటాం మీ దగ్గర, కొన్నోళ్ళ దగ్గర. కాబట్టి ఎంతకైనా మాట్లాడుకోవచ్చు. ఇది డబ్బులు అయితే చాలా తక్కువ ధరలో ఉంటాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. మీకు 4 టైర్లు కొత్తవి ఉన్నాయి, ఒక టైర్ కూడా స్టెప్నీ ఏదైతే ఉందో అది కూడా కొత్తదే ఉంది ఫ్రెండ్స్. కావాలంటే అది కూడా మీరు చూసుకొని కొనుక్కోండి. ఫాగ్ ల్యాంప్స్ ఇట్లా అన్నీ మంచిగా ఉన్నాయి. మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. మీరు దాంతోపాటుగా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసుకునేటోళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పెట్టుకొని మీకు ఇలాంటి రెఫరెన్స్ కార్స్ కూడా చూసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. కాబట్టి వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా మన వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్ సెర్చ్ చేసి వెంటనే లొకేషన్కి వచ్చి కార్ చూసుకొని కొనుక్కోండి.